నమస్కారం అండి. ఈరోజు మనం కుజదోషం గురించి తెలుసుకుందాం, కుజుడు గురించి తెలుసుకుందాం. కుజుడు అనే గ్రహము కోపానికి కారకుడు, అగ్రెసివ్ కారకుడు, భూకారకుడు, అలాగే పట్టుదల కారకుడు. అంటే ఏదైనా పని చేస్తా అంటే అది పట్టుదలగా చేసి చూపిస్తాడు. కోపం కూడా చాలా, అగ్రెసివ్నెస్ అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే భూమికి కూడా కారకుడు. అయితే ఈ కుజదోషం అనేది వివాహ సమయంలో అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ కుజదోషం ఉందా లేదా అని చూస్తారు. ఒకవేళ కుజదోషం ఉంటే వద్దు అని అనుకుంటారు. ఇంకా కుజదోషానికి గల పరిహారాలు కూడా చేస్తుంటారు. సో ఇప్పుడు మనం కుజదోషము అనేది ఎలా ఏర్పడుతుంది అనేది మనం ముందుగా చూద్దాం. ఇక్కడ మనం చూసినట్లయితే శుక్రుడిని మ్యారేజ్కి కలత్ర కారకుడిగా తీసుకుంటారు అబ్బాయికి, అంటే యాజ్ ఎ వైఫ్గా తీసుకుంటారనమాట అబ్బాయికి. అలాగే కుజుడిని భర్త కింద అమ్మాయిని అమ్మాయికి కన్సిడర్ చేస్తారు. ఓకేనా? సో ఈ విధంగా అమ్మాయికి ఏమో కుజుడిని ముఖ్యంగా చూస్తారు, అలాగే అబ్బాయికి శుక్రుడిని కలత్రకారకుడిగా చూస్తారనమాట. సో ఇప్పుడు మనం ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ నేను ఎగ్జాంపుల్గా తీసుకున్నానండి. కుజుడు ఏ ఏ స్థానాల్లో ఉంటే కుజదోషం ఉంటుంది అనేది లగ్న లగ్నాత్ తీసుకున్నాను. సో ఇక్కడ నేను ఎగ్జాంపుల్గా కర్కాటకం తీసుకున్నాను. ద్వితీయ స్థానం, చతుర్థ స్థానం, సప్తమం, అష్టమం, ఇక్కడ పన్నెండవ స్థానం. సో ఇక్కడ లగ్నం నుండి ద్వితీయ స్థానం చూసినట్లయితే ద్వితీయ స్థానంలో ఒకవేళ కుజుడు ఉంటే ఇది ధనస్థానం, కుటుంబ స్థానం, వాక్కు స్థానం కాబట్టి ధన విషయంలో కానీ కుటుంబ విషయంలో కానీ లేదా అగ్రెసివ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాక్కు విషయంలో అనగా కోపంగా కోపం తెచ్చుకోవడం, అరవడం ఇలాంటివి, అంటే అధికంగా కోపంగా అగ్రెసివ్గా ఉండి కుటుంబ విషయాలలో ధన విషయాలలో గొడవలు అనేది వస్తుంటాయి. ఈ విధంగా మనం అర్థం చేసుకోవాలి. అలాగే ఒకవేళ కుజుడు లగ్నాత్ నాలుగవ స్థానంలో ఉన్నాడు అనుకోండి, అప్పుడు ఈ చతుర్థ స్థానం అనేది గృహస్థానం, సుఖస్థానం, మాతృస్థానం, వాహన స్థానం కాబట్టి గృహ విషయంలో కానీ మాతృ విషయంలో కానీ లేదా వాహన విషయంలో కానీ ప్రమాద అంటే ప్రమాదాలు జరగడం లాంటివి. గృహ విషయాలు అయితే ఇంట్లో గొడవలు రావడం కానీ లేదా ఆఫ్టర్ మ్యారేజ్, ఇది అంతా ఆఫ్టర్ మ్యారేజ్ అండి. సో ఇంట్లో గొడవలు రావడం కానీ లేదా ఇల్లు అమ్మేయడం కానీ లేదా ఇల్లు లిటిగేషన్లో ఉండడం కానీ లేదా ఇల్లు రావాల్సి వచ్చి వచ్చినప్పుడు కూడా ఇవ్వకపోవడం, ఇంకా సుఖ స్థానం కాబట్టి సుఖం కూడా లేకపోవడం అనేది కూడా మనం ఇక్కడ గమనించవచ్చు.
అలాగే ఇక్కడ సప్తమ స్థానంలో ఒకవేళ కుజుడు ఉన్నట్లయితే సప్తమ స్థానం అంటే కలత్ర స్థానం, అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, అన్యోన్య దాంపత్యం లేకపోవడము లాంటివి మనం ఇక్కడ గమనించవచ్చు. అదే అష్టమ స్థానం అంటే మాంగళ్య స్థానాన్ని ఇది తెలియజేస్తుంది. అలాగే శరీర స్థానం స్థానం అలాగే ఆక ఆకస్మికంగా ఆకస్మికం కాబట్టి ఇక్కడ ఆకస్మికంగా కోపం రావడం లాంటివి కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. సో అలాగే ఇక్కడ పన్నెండవ స్థానం అనేది సుఖస్థానం అన్నమాట. ఇది సుఖస్థానం, శయ్యస్థానం ఇలాంటివి మనం చూడవచ్చు. అలాగే జననాంగాల గురించి కూడా ఈ అష్టమ స్థానం పన్నెండవ స్థానం తెలియజేస్తుంది కనుక జననాంగాల గురించి అంటే కోరికలు అధికంగా ఉండటం లాంటివి మనం గమనించవచ్చు. సో ఆ విధంగా ఎక్స్ట్రా మెరిటల్ లైఫ్ కూడా పెట్టుకునే అవకాశం ఉంటుంది. సో ఈ అంటే కోరికలు అదుపులో లేకపోవడం అన్నమాట. సో ఈ అష్టమ స్థానమైనా సరే ట్వెల్త్ హౌస్ అయినా సరే ఇవి జననాంగాల గురించి తెలియజేస్తాయి కాబట్టి అధికమైన కోరిక, వాంఛ అనేది ఉంటుంది. ఈ విధంగా మనం అర్థం చేసుకోవాలి. సో ఈ స్థానాల్లో కుజుడు ఉన్నప్పుడు ఎక్కువ కోపము, ఎక్కువ పట్టుదల, అగ్రెసివ్నెస్, కోరికలు ఇలాంటివి ఉండడం వల్ల ఇబ్బందులు అనేటివి వస్తాయి కాబట్టి ఇది కుజదోషం ఉందని భావిస్తారు. అయితే మనం ఇక్కడ ఒక పాయింట్ గమనించినట్లయితే కుజుడు ఒకవేళ స్వక్షేత్రంలో కానీ ఉచ్చక్షేత్రంలో కానీ ఉన్నప్పుడు ఈ ఏదైతే మనము రెండు, నాలుగు, ఏడు, ఎనిమిది, పన్నెండు ఈ స్థానాల్లో కుజుడు ఉన్నా సరే అది నలిఫై అవుతుంది, అంటే ఉండదన్నమాట. కుజదోషం అనేది ఉండదు. కుజదోషం ఎక్కడ? స్వక్షేత్రాలు. స్వక్షేత్రాలు అంటే ఏంటిది? ఇక్కడ అన్నమాట స్వక్షేత్రాలు. అలాగే ఉచ్చక్షేత్రం అనేది కుజుడిది ఇది. ఓకేనా? ఈ స్వక్షేత్రాలు మరియు ఉచ్చక్షేత్రాల్లో కుజుడు ఉన్నప్పుడు ఈ స్థానాల్లో ఉన్నా కూడా కుజదోషం అనేది ఏర్పడదు, పనిచేయదు అనేది మనం ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్కి నేను ఇక్కడనే ఈ బాక్స్లో ఒక లగ్నం తీసుకుంటాను. ఇక్కడ మీరు చూసినట్లయితే వృషభ లగ్నానికి కుజుడు వృశ్చికంలో ఉన్నాడు, స్వక్షేత్రంలో ఉన్నాడు అన్నమాట. సో ఈ విధంగా నలిఫై అవుతుంది, ఇక్కడ కుజదోషం అనేది ఏర్పడదు. అలాగే ఇక్కడ మిథున లగ్నానికి ఏడు ఎనిమిది ఇక్కడ కుజుడిని పెడదాం. ఓకేనా? ఇలా పెడితే ఇక్కడ కుజుడు ఉచ్చక్షేత్రంలో ఉన్నాడు కనుక ఇక్కడ కూడా కుజదోషం అనేది ఏర్పడదు. అలాగే ఇక్కడ తుల లగ్నానికి కుజుడు స్వక్షేత్రమైన మేష రాశిలో ఉన్నాడు కనుక ఇక్కడ కూడా కుజదోషం అనేది ఏర్పడదు. సో ఇక్కడ ఎనిమిదో స్థానమైనా సరే ఇక్కడ కుజుడు ఉచ్చక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి కుజదోషం లేదని మనం అర్థం చేసుకోవాలి. ఇది ఇదండి ఇది వివరణ, అంటే నలిఫై అవుతుందన్నమాట. ఒకవేళ లగ్నంలో ఇక్కడ తీసుకున్నట్లయితే లగ్నంలో శని, సప్తమంలో కుజుడు ఉన్నాడు అనుకుందాం, ఓకేనా. సో ఈ విధంగా సప్తమంలో కుజుడు, లగ్ లగ్నంలో శని, రెండు పాపగ్రహాలు ఆపోజిట్లో ఉన్నట్లయితే, వన్ ఎయిటీ డిగ్రీస్ ఆపోజిట్లో ఉన్నట్లయితే అప్పుడు కుజదోషం ఏర్పడినట్టు, అంటే చాలా బలంగా కుజదోషం ఉందని మనం అర్థం చేసుకోవాలి. అలాగే కుజుడికి కేంద్ర స్థానాల్లో పాపగ్రహాలు ఉంటే, పాపగ్రహాలు అంటే రవి అయినా శని అయినా ఈ విధంగా పాపగ్రహాలు ఉంటే, రాహు అయినా, అంటే నాలుగు కుజుడు నుండి నాలుగు ఒకటి రెండు మూడు నాలుగు ఇక్కడ రాహుని పెడదాం, ఓకేనా. రాహు అయినా సరే, లేదా ఇక్కడ శని పెడదాం, లేదా ఇక్కడ ఏడు ఎనిమిది తొమ్మిది పది ఇక్కడ రవి పెడదాం. ఈ విధంగా కేంద్ర స్థానాల్లో పాపగ్రహాల మధ్య ఉన్నట్లయితే అది కూడా కుజుడు ఏడు ఎనిమిది పన్నెండు ఈ స్థానాల్లో ఉండి ఈ కుజుడు నుండి, అంటే ఇప్పుడు ఏడవ స్థానం కదండి, ఇక్కడ లగ్నం నుండి ఇక్కడ తీసుకున్నట్లయితే ఏడవ స్థానం, ఈ కుజుడు నుండి కేంద్ర స్థానాల్లో పాపగ్రహాలు ఉన్నట్లయితే అప్పుడు కుజదోషం ఇంకా బలంగా ఉందని మనం అర్థం చేసుకోవాలి. ఈ విధంగానే అబ్బాయి జాతకం అమ్మాయి జాతకం కూడా చూసినప్పుడు ఈ విధంగానే మనం చూసుకోవాలన్నమాట. అంటే అమ్మాయి అమ్మాయి జాతకంలో కుజుడు ఏడవ స్థానంలో ఉంటే అబ్బాయి అబ్బాయి జాతకంలో శని లగ్నంలో ఉన్నా కానీ అప్పుడు ఇక్కడ పాప పాపగ్రహం ఉంది కాబట్టి వీళ్ళిద్దరికీ సెట్ అవ్వదని మనం అర్థం చేసుకోవాలి. ఇదండి కుజదోషం వివరణ. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.